అందరికీ నమస్కారం. కలియుగ అంతానికి ముందు కనిపించే ప్రతి లక్షణాలు ఇవే. వీటిలో చాలా విషయాలు ఆల్రెడీ జరిగిపోతున్నాయి, మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. కలియుగ అంతంలో ఈ ఘోరాలు జరుగుతాయని పురాణాలు వివరంగా చెప్పాయి. ఆ ఘోరాలు మన కళ్ళ ముందే జరుగుతున్నాయి అంటే కలియుగ అంతం వచ్చేసిందా అని డౌట్ రావచ్చు. మరి ఆ విషయాలన్నింటినీ కూడా ఈరోజు ఈ వివ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేవి మీకు అర్థమవుతాయి. కలియుగాంతంలో కొన్ని దారుణాలు జరుగుతాయని బ్రహ్మ వైవర్త పురాణంలో, భాగవతంలో, విష్ణు పురాణంలో చాలా చోట్ల ఉన్నాయి. కలియుగాంతం మొదటి లక్షణం ఏమిటి అంటే కలియుగం ముదిరిపోతే రోగం లేనివాడు, మనస్తాపం లేనివాడు ఒక మనిషి కూడా ఉండడు. అంటే ప్రతి ఒక్కరికి భౌతిక రోగంగానే లేదా మానసిక రోగంగానే ఉంటుంది. ఇవి లేనివాడు ఎవరు ఉండరు. ఈ రోజుల్లో మనుషుల్లో కూడా ఈ లక్షణం కనిపిస్తుంది. అంటే కలియుగాంతం వచ్చేసిందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక రెండవది ఏమిటి అంటే వస్తువుల రుచి తగ్గిపోతుంది. ఇప్పటి కూరగాయలు, బియ్యము రుచి చాలా తగ్గిపోయింది. గతంలో ఉన్నంత రుచి ఇప్పటి తిండికి లేదు. చాలామంది ముసలి వాళ్ళు కూడా ఈ విషయాన్ని పదే పదే చెప్తూ ఉంటారు. మా రోజుల్లో ఆహారం చాలా రుచిగా ఉండేది, ఇప్పటి ఆహారానికి అసలు ఆ రుచి సారం లేదని అంటూ ఉంటారు. దానికి తోడు పంట కోసం వాడే మందులు, కల్తీ ఆహారాల వలన రుచి తగ్గిపోతుంది. ప్లాస్టిక్ రైసులు, కల్తీ పాలు, కల్తీ నూనె, కల్తీ కారం, ఇలా అన్నీ కల్తీ అవ్వటం వలన ఆహారానికి ఉండే రుచి చాలా తగ్గిపోతుంది. కలియుగాంతంలో ఆహారం రుచి తగ్గిపోతుందని పురాణాల్లో చెప్పారు. ఇది కలియుగం చివరి రోజు జరిగే రెండే విషయం. ఇక మూడవది ఏంటిమిటంటే అపరాధం చేసిన వారిని శిక్షించకుండా క్షమిస్తారు. ఈ లక్షణం మనకి ఎప్పటి నుండో కనిపిస్తుంది. అంతెందుకు, మొన్నటికి మొన్న ఫోర్జరీ కేసులో ఒక కుర్రవాడు తాగి డ్రైవ్ చేసి ఘోరంగా ఇద్దరిని గుద్దితే కోర్టు మూడు వందల పదహారులతో ఒక వ్యాసం రాయమని చెప్పింది. ఇదే దీనికి ఉదాహరణ. కలియుగాంతం వచ్చినప్పుడు ఇలానే జరుగుతుందని పురాణాల్లో చెప్పారు. ఇక నాలుగవది, బ్రాహ్మణులు పోషణ లేక వేరే వారి కింద పనులు చేసుకొని బ్రతుకుతారని పురాణాల్లో ఉంది. అంటే వేద విద్య వలన బ్రాహ్మణులు పోషణ పొందేవారు. కానీ అందులో పోషణ లేక వే పేద వేరే వారి కింద పనిచేస్తారని అర్థం. ఇదైతే ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతూనే ఉంది. బ్రాహ్మణులు చాలామంది సాఫ్ట్వేర్లలోనూ లేదా వేరే కల్లి కంపెనీలలో వేరే ఒకరి కింద పనిచేస్తూ ఉన్నారు. కలి ముదిరిపోయింది అనడానికి ఇది నాలుగవ లక్ష్యం. కలియుగాంతంలో జరిగే ఐదవ ఘోరం ఏమిటి అంటే సత్యం, ధర్మం ఉండవు.
స్త్రీలను, పాలకులను, గోవులను, సాధువులను ఘోరంగా హింసిస్తారు అని పురాణాల్లో చెప్పారు. ఈ మధ్యన మణిపూర్లో ఇద్దరు స్త్రీలను నగ్నంగా ఊరంతా తిప్పారు. పాలకులను హింసిస్తున్నారు, గోవులను విచ్చలవిడిగా చంపేస్తున్నారు, సాధువులను, బ్రాహ్మణులను ఘోరంగా అవమానిస్తున్నారు. కలి ముదిరిపోయిందని చెప్పడానికి ఇదే సాక్ష్యం. ఇక ఆరవ లక్షణం ఏమిటి అంటే వివాహానికి స్త్రీ పురుషుల సమ్మతం ఒకటే చాలు. తల్లి, తండ్రి, బంధువులు ఏమీ అక్కర్లేదు. వాళ్ళిద్దరూ సమ్మతిస్తే చాలు వివాహం జరిగిపోతుందని ఎప్పుడో పురాణాల్లో చెప్పారు. కానీ ఇప్పుడు అది నిజమవుతుంది. కలియుగం ప్రారంభమై ఐదు వేల సంవత్సరాలు అయింది. కానీ మనం ఇప్పుడే కలియుగాంతంలో చేయవలసిన పనులన్నీ కూడా చేసేస్తున్నాము. ఏడవది, పుత్రులు తల్లిదండ్రులను అష్టకష్టాలు పాలు చేసి రోడ్డు మీద వదిలేస్తారు. దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలామంది తమ తల్లిదండ్రుల దగ్గరున్న ఆస్తినంతా కూడా లాక్కొని వారిని నడి రోడ్డు మీద వదిలేస్తున్నారు, లేదా వృద్ధాశ్రమాల్లో వదిలేస్తున్నారు. కలియుగాంతంలో జరిగే ఎనిమిదవ వింత ఏంటంటే తినరానివన్నీ కూడా తింటారు. కన్ను ఎప్పుడూ దోష దర్శనమే చేస్తూ ఉంటుంది. చెవి ఎప్పుడూ వినకూడనివే వింటుంది. కోరికల కోసం తిరిగి నానా వ్యాధులు తెచ్చుకుంటూ ఉంటారని పురాణాల్లో ఉంది. ఈ రోజుల్లో అందరూ ఈ పనులు చేస్తున్నారు అంటే మనం కలియుగాంతానికి దగ్గరలో ఉన్నామని అర్థం చేసుకోవచ్చు. ఇక తొమ్మిదవది, కంటికి కనబడిన దానినే ప్రామాణికం అంటారు. ఈ రోజుల్లో కంటితో చూస్తే గానీ దేనిని నమ్మటం లేదు. దేవుడు ఉన్నాడు అంటే ఆ దేవుడిని చూపించమని అడిగే స్టేజ్కి వచ్చేశారు. మనకు కనబడనివి ఈ ప్రపంచంలో చాలా ఉన్నాయి. కానీ ఈ విషయం తెలియక చాలామంది నా కంటికి కనబడితేనే నమ్ముతాను అంటున్నారు. ఇది కూడా కలియుగం ముదిరిపోతుందని చెప్పడానికి ఇది ఒక సంకేతమే. ఇక పదవది ఏమిటి అంటే కుటుంబ వ్యవస్థ మొత్తం చిన్న భిన్నమైపోయి స్త్రీ పురుషులు ఇద్దరు కూడా జారత్వం మీద అభిరుచి పొందుతూ ఉంటారు. దైవారాధన, పెద్దలపైన గౌరవం అన్నీ వదిలేసి ఉన్నది ఒకటే జీవితం అంటూ ఎంతసేపు మత్తులోనూ శారీరక సుఖాలలోనూ సమయాన్ని గడుపుతూ ఉంటారు. స్త్రీలు అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆజార పురుషుని ఎక్కువగా ప్రేమించి వాడి కోసం కన్న బిడ్డల్ని కూడా తల్లి కడతేరుస్తుందని చెప్పారు. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ న్యూస్ పేపర్లలో ఇలాంటివి ప్రతిరోజు కనిపిస్తూనే ఉన్నాయి. అలాగే పురుషుడు కూడా మిత్రుడి భార్యతో సంభోగం చేయడం లాంటివన్నీ కూడా చేస్తాడని కూడా చెప్పారు. అంతేకాదు, విద్యార్థులకు గురువులు భయపడవలసిన పరిస్థితి వస్తుంది. పాలకులే స్వార్థం కోసం ఉపద్రవాలు సృష్టించి ప్రజలను క్షోభకు గురి చేస్తారు.
ఈ విషయం గురించి చెప్పనవసరం లేదు. ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రజలను రెచ్చగొట్టి వారు కొట్టుకునేలాగా, చంపుకునేలాగా ఉసిగొలుపుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్నది ఇదే. అంతేకాదు, విపరీత పన్నులు వసూలు చేస్తారు. యజ్ఞ యాగాదులు జరక్క ప్రకృతి శోభిస్తుంది. పంటలు సకాలంలో పండవు, వర్షాలు పడవు, జలాశయాలు జలహీనాలైపోతాయి, వృక్షాలు బలహీనాలైపోతాయి. తులసిని, గంగను అవహేళన చేస్తారు. రాక్షసులకు శరీరాలు ఉండవు. ప్రతి మనిషిలో గుణాల రూపంలో మనసులో రాక్షసులే ఉంటారు. జనాలు కిరాతకుల్లాగా ప్రవర్తిస్తారు. మనుషులకు జీవితం మీద విరక్తి కలుగుతుంది. చీచీ, అసలు నేను ఎందుకు బ్రతుకుతున్నాను అని అనిపిస్తుంది. ఇది కలియుగం ముదిరినప్పుడు కనిపించే లక్షణాలు. వీటిల్లో చాలా లక్షణాలు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. అలా అయితే ఇప్పుడు కలియుగం అంతమైపోతుందా అని మీకు డౌట్ రావచ్చు. కలియుగంలో మొత్తం నాలుగు భాగాలుగా ఉన్నాయి. అందులో మొట్టమొదటి భాగం చివరికి వచ్చేసరికి ఇవన్నీ జరుగుతాయి. ఇక రెండవ భాగానికి వచ్చేసరికి భగవంతుడి నామం ఉచ్చారణ అనేది ఎక్కడా కనిపించదు. మూడవ భాగానికి వచ్చేసరికి భగవంతుడిని ఎలా ఆరాధించాలనే విషయాన్ని కూడా మర్చిపోతారు. యజ్ఞం కానీ, స్వాహాకార కానీ, ఓంకారం కానీ ఇవేమి భూమి మీద వినిపించవు, కనిపించవు. పుణ్యాత్ముడు అనేవాడు భూమి మీద ఉండడు. ఏడు సంవత్సరాలకే పిల్లలకు జన్మనిస్తారు. మనుషులు పుట్టిగా మారిపోతారు. పద్దెనిమిది సంవత్సరాల ఆయుర్దాయాన్ని కలిగి ఉంటారు. భూమి మీద పంటలు పండక జనాలు అరణ్యాలలోనికి వెళ్ళి మధు మాంసాన్ని తింటూ అక్కడ బ్రతుకుతూ ఉంటారు. ఇక చివరి భాగం వచ్చేసరికి వందేళ్ల పాటు వానలు కురవక ఆకలి దప్పులతో మనుషులే ఒకరినొకరు చంపుకొని తింటూ ఉంటారు. ప్రచండమైన సూర్యతాపం, అఖండమైన వర్షంతో భూమి అంతా నాశనమయ్యే స్థితి వస్తుంది. అప్పుడు కలికి భగవానుడు వచ్చి పాషాండత్వాన్ని నాశనం చేసి ధర్మస్థాపన చేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. మనము మొట్టమొదటి భాగంలో ఉన్నాము. ఇంకా కలియుగాంతం చాలా దూరంలో ఉంది. ఈ బాధలన్నీ పడకుండా మనం తప్పించుకోవాలంటే ప్రతిరోజు నల దమయంతి, నల మహారాజు, కర్కోటకుడు, ఋతుపర్ణుడు అని అనుకోవాలి. అన్ అలాగే భగవన్ నామాన్ని స్మరించాలి. అప్పుడు కలియుగ ప్రభావం లేకుండా తప్పించుకోవచ్చు. కలియుగం చివరి రోజులలో ఏం జరుగుతుంది, కలియుగాంతం ఎలా ఉంటుంది, కలియుగం స్త్రీ పురుషులు ఎలా ఉంటారు అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ అనంత కాల చక్రంలో యుగాలు నాలుగు. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. వీటిల్లో ఇప్పటికీ మూడు యుగాలు గడవగా ప్రస్తుతం కలియుగం నడుస్తుంది. కలియుగం పూర్తవగానే మరలా కాలచక్రం తిరిగి ప్రారంభమవుతుంది. సత్యయుగాన్నే కృతయుగం అని కూడా అంటారు.
కృతం అంటే పరిపూర్ణం అని అర్థం. ఈ యుగంలో అన్ని పుష్కలంగా జనులకు అందుతాయి. ఈ సత్యయుగం గురించి బ్రహ్మ మార్కండేయ పురాణంలో వివరించారు. మరి సత్యయుగం ఎలా ఉండబోతుంది? కలియుగం ఎలా అంతమై సత్యయుగం ప్రారంభమవుతుంది? అప్పటి మనుషులు ఎలా ఉంటారు అని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. కలియుగాంతానికి వచ్చేటప్పటికి ధర్మం పూర్తిగా నశించిపోతుంది. అన్యాయాలు, అక్రమాలు పెరిగిపోతాయి. వావి వర్షాలు లేకుండా స్త్రీ పురుషులు దారి తప్పుతారు. భార్యను భర్త చూడడు, భర్తను భార్య పట్టించుకోకుండా తన సుఖం తాను చూసుకుంటూ ఉంటుంది. ప్రజలు విచిత్ర వ్యాధుల బారిన పడి పిట్టలు రాలినట్టుగా రాలిపోతారు. కలి ప్రభావం వలన దైవభక్తి పూర్తిగా నశించి నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని విచ్చలవిడితనం పెరిగిపోతుంది. ఆకస్మిక ఉత్పాతాలు సంభవించి దేశాలకు దేశాలే కడలిలో కలిసిపోతాయి. సూర్య చంద్రులు దారి తప్పుతారు. నక్షత్రాలు కళావిహీనమైపోతాయి. అప్పటికి మానవుడి ఆయుష్ వంద సంవత్సరాల నుండి పదహారు సంవత్సరాలకు చేరుకుంటుంది. ఆ సమయంలో శంబల అనే నగరంలో విష్ణు శయనుడు అనే ఒక బ్రాహ్మణుడికి కలికి అనే అవతారంలో శ్రీ మహావిష్ణువు పదవ అవతారంగా జన్మించి కలిని అంతం చేయడంతో పెద్ద ప్రళయం సంభవించి కలియుగం అంతం అయిపోతుంది. కలియుగం అంతం కావడంతో కాలచక్రంలో మొదటి యుగమైన సత్యయుగం మరలా ప్రారంభమవుతుంది. ఈ యుగం యొక్క కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. సత్యయుగంలో కేవలం పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు. ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తూ ఉంటుంది. తిండి, గూడు, బట్ట, నిద్ర ఇలా వేటికి లోటు లేకుండా ఉండదు. అందరికీ అన్ని పుష్కలంగా దొరుకుతాయి. ఈ యుగంలో అన్నీ పరిపూర్ణంగా లభించటంతో ప్రజలు ప్రశాంతంగా ఉంటూ మిగిలిన సమయాన్ని మొత్తం కూడా భగవన్నామస్మరణలో గడుపుతూనే ఉంటారు. యజ్ఞయాగాదులు నిర్వహిస్తారు. దేవతలు కూడా దేవతా లోకం నుండి భూమి మీదికి వచ్చి ప్రజల మధ్యలోనే తిరుగుతూ వారి కష్ట సుఖాలను తెలుసుకుంటూ ఉంటారు. సత్యయుగంలో ఎలాంటి కాలుష్యం లేని స్వచ్ఛమైన వాతావరణం ఉండడంతో వ్యాధులనేటివి దరిచేరవు. ఈ యుగంలో సగటు మనిషి ఆయుర్దాయం లక్ష సంవత్సరాలుగా ఉంటుంది. ఎత్తు పదకొండు అడుగుల వరకు పెరుగుతారు. సత్యయుగంలో ఎండాకాలము, చలికాలము అనేటివి ఉండవు. కేవలం వానలు మాత్రమే కురుస్తాయి. వర్షాలు కూడా ఎంతవరకు అవసరమో అంతే కురుస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా ఆనందం తాండవిస్తుంది. జ్ఞానం, త్యాగం, తపస్సు ఈ మూడిటిపైనే మీరు దృష్టి నిలుపుతూ ఉంటారు.
అహింస, దొంగతనాలు, అకృత్యాలు, ఆశలే ఉండవు. ఆయుధాలతో పనే ఉండదు. సత్యయుగంలో అసలు ధనం పైన వ్యామోహమే ఉండదు. ప్రజలందరూ అలుపు సొలుపు లేకుండా ఆడుతూ పాడుతూ పనిచేస్తూ ఎవరికి ఎంత అవసరమో అంత పండించుకుంటూ వారి అవసరార్థం ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. వీరి ధ్యాస మొత్తం భగవంతుడిపైనే ఉంటుంది. అకాల మరణాలు అనేటివే ఉండవు. వారి ఆయుర్దాయం ముగియగానే వాళ్ళే స్వయంగా పుణ్యలోకాలకు ప్రయాణమవుతారు. ఎలాంటి ఆకస్మిక ఉత్పాతాలు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించవు. అడవిలో ఉండే జంతువులు మనుషుల మధ్య తిరుగుతూ వారిలో కలిసిపోతాయి. సత్యయుగంలో మానవులు తమ తపోశక్తితో భగవంతుడితో నేరుగా సంభాషిస్తారు. ఈ సత్యయుగం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ సత్యయుగంలో ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ సత్యయుగంలో జన్మించాలంటే ఇప్పటి నుండే ఎదుటివారికి సహాయం చేస్తూ అవసరమైన వాటిని ధర్మ ధర్మ దాన ధర్మాలు చేస్తూ మంచి మనస్సుతో భగవంతు నామస్మరణ చేయాల్సి ఉంటుంది. అప్పుడు సత్యయుగమ జన్మిస్తారు. మళ్ళీ సత్యయుగంలో మనం అడుగుపెట్టాలి అంటే కలియుగాన్ని దాటాలి. ఈ కలియుగం ఎలా ఉంటుంది అనే విషయాలను కూడా చూద్దాం. మన సనాతన ధర్మంలో అన్ని విషయాలను ముందే చెప్పారు. అష్టాదశ పురాణాలలో ఒకటైన శ్రీమద్భాగవతం చెప్పిన పదిహేను అంశాలు ఇప్పుడు నిజమవుతూ ఉన్నాయి. కలియుగం ఎలా ఉంటుందో ఈ పురాణంలో కొన్ని శ్లోకాలలో వివరించారు. మతం, నిజాయితీ, పరిశుభ్రత, సహనం, దయ, జీవించే కాలం, శారీరక బలం, జ్ఞాపక శక్తి కలియుగంలో రోజురోజుకి క్షీణిస్తాయి. శక్తివంతమైన కలి ప్రభావమే దీనికి కారణం. వ్యక్తి గుణగణాలను, ప్రవర్తనను, అదృష్టాన్ని నిర్ణయించేది అతడికి గల సంపదే. అధికారంలో ఉన్న వారినే న్యాయం దక్కుతుంది. స్త్రీ పురుషులు పైపై ఆకర్షణల కారణంగానే కలిసి ఉంటారు. వ్యాపార విజయానికి మోసమే అధికారం అవుతుంది. శృంగార సామర్థ్యం ఆధారంగానే స్త్రీతత్వాన్ని, పురుషతత్వాన్ని నిర్ణయిస్తారు. కేవలం జన్య మాత్రమే ఓ వ్యక్తి బ్రాహ్మణుడని గుర్తించే సంకేతంగా ఉంటుంది. వ్యక్తి ఆధ్యాత్మిక స్థితిని అతని వద్ద పైకి కనిపించే గుర్తుల ఆధారంగానే గుర్తిస్తారు. వాటి ఆధారంగానే ఒక ఆధ్యాత్మిక విధానం నుండి మరొక దానికి మారుతూ ఉంటారు. సరైన సంపాదన లేని వ్యక్తి యోగ్యతపై తీవ్రమైన ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. పదాల పనికట్టులో నైపుణ్యం ఉన్నవారినే పండితులు అంటారు. డబ్బులోని వ్యక్తిని అపవిత్రుడు అంటారు. కపటం, మాయ ఉన్న వ్యక్తులను సుగుణాల రాశి అంటారు. నోటి మాటలతోటే పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. కేవలం స్నానం చేసినంత మాత్రానే బహిరంగంగా కనిపించడానికి అర్హులం అయిపోయామని జనం భావిస్తూ ఉంటారు. కొద్ది దూరంలోనూ జలాశయం ఉన్న చోటనే పవిత్రత స్థలంగా భావిస్తారు.
సౌందర్యం హెయిర్ స్టైల్పై ఆధారపడి ఉంటుంది అనుకుంటూ ఉంటారు. కడుపు నింపుకోవడం జీవిత పరమార్థం అవుతుంది. మొండిగా వ్యవహరించే వారే నిజాయితీ పరులుగా ఆమోదం పొందుతారు. కుటుంబాన్ని పోషించగలిగే వాడు గొప్ప నిపుణుడిగా పేరు తెచ్చుకుంటాడు. కీర్తి కోసమే మత సిద్ధాంతాలు పాటిస్తారు. భూగోళం అవినీతి జలంతో కిక్కిరిసిపోవటంతో సామాజిక వర్గాల్లో బలవంతుడిగా చెలామణి అయ్యేవాడే రాజకీయ అధికారాన్ని చేజెక్కించుకుంటాడు. ప్రజలు కరువు కాటకాలతో, మితిమీరిన పన్నులతో ఇబ్బందులతో పడుతూ ఆకులు, చెట్లు, వేళ్ళు, మాంసం ముడితేనే పండ్లు, విత్తనాలు తినడాన్ని ఎంచుకుంటారు. అనావృష్టి దెబ్బతో ప్రజలు పూర్తిగా నాశనం అయిపోతారు. చలిగాలి, వేడి, వర్షము, మంచు వల్ల ప్రజలు తీవ్ర బాధలు అనుభవిస్తారు. ఇది చాలదన్నట్టు జగడాలు, ఆకలి, దాహం, తీవ్రమైన ఆందోళనలతో జనం సితికిపోతారు. కలియుగంలో మనిషి జీవితకాలం యాభై ఏళ్ళు అవుతుంది. వృద్ధ తల్లిదండ్రులను పిల్లలు ఎంతో కాలం సంరక్షించరు. కలియుగంలో జనం చిన్న విషయాలకే ఒకరిపై ఒకరు ద్వేషం పెంచుకుంటూ ఉంటారు. చిల్లర నాణాల కోసం కూడా విద్వేషం పెంచుకుంటూ ఉంటారు. స్నేహ బంధాలను విడిచిపెట్టేస్తూ ఉంటారు. సొంత బంధువులను చంపడానికి కూడా వెనకాడరు. మొరటు మనుషులు దేవుడి పేరుతో విరాళాలు సేకరిస్తూ ఉంటారు. సన్యాసి దుస్తులు ధరించి నియమనిష్టలతో వ్యవహరిస్తున్నట్లుగా డాబులు చెప్పుకుంటూ తమను తాము పోషించుకుంటూ ఉంటారు. మతం గురించి తెలియని వారు ఉన్నత పదవుల్లోకి వెళ్తారు. మత సిద్ధాంతాలపై మాట్లాడేందుకు ప్రయాణిస్తారు. సంపదల కోల్పోయిన యజమానిని ప్రజలు వదిలేస్తారు. ఆ యజమానిని సద్గుణ రాశి అయిన సు సేవలు సేవకులు విడిచిపెట్టేస్తారు. సామర్థ్యం కోల్పోయిన సేవకులను యజమానులు వదిలించుకుంటూ ఉంటారు. ఆ సేవకులు వారి కుటుంబాల్లో తరతరాలుగా పనిచేస్తున్నప్పటికీ దయచూపరు. పాలు ఇవ్వని ఆవులను వదిలించుకుంటూ ఉంటారు లేదా చంపేస్తారు. కేవలం పాల కోసమే ఆవులను పెంచుకుంటూ ఉంటారు. నగరాలలో దొంగలు యథేచ్ఛంగా సంచరిస్తూ ఉంటారు. నాస్తికులు ఊహాత్మక అర్థాలను చెప్తూ వేదాలను కలుషితం చేస్తారు. రాజకీయవేత్తలు ప్రజలను పీడిస్తూ ఉంటారు. కలియుగం ఎలా ఉంటుందో వింటూ ఉంటేనే భయం పుడుతుంది. అంతేకాదు కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి కూడా. విషయాలన్నీ మనం కలియుగానికి దగ్గరగా ఉన్నామని తెలియజేస్తున్నాయి. అంతేకాదు కలియుగం గురించి బ్రహ్మంగారు కూడా కొన్ని విషయాలను చెప్పాడు. ఆ విషయాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
కలియుగంలో ఐదు వేల సంవత్సరములు గడిచేసరికి దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై నేను వస్తాను. ఈ లోపుగా సంభవించే కొన్ని పరిణామాలను తెలియపరుస్తున్నాను విను అని బ్రహ్మంగారు తన శిష్యుడికి కలియుగంలో జరిగే కొన్ని సంఘటనల గురించి చెప్పారు. జల ప్రవాహాలు ముంచెత్తడం వలన ఒకేసారి పద్నాలుగు నగరాలు తీవ్రంగా దెబ్బతింటాయి. నేను రావడానికి ఇదే ఒక ప్రబల నిదర్శనం అని బ్రహ్మంగారు చెప్పారు. దేశంలో పెద్ద పొగమేఘం కమ్ముకుంటుంది. ప్రజలు దానిలో చిక్కుకుపోయి మాడిపోతారు. ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం దాతనామ సంవత్సరం మాఘశుద్ధ బుధవారం రోజున పట్టపగలే పద్దెనిమిది పట్టణాలు దోపిడీకి గురి అవుతాయి. కోటి దూపాటిలోను కొంచెర్ల కోటలోను కోడి మాట్లాడుతుంది. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుంచి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. నేను రాబోయే ముందు ఒక చిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను కాపాడుతాను అని బ్రహ్మంగారు ఇలా చెప్పారు. నాలుగు నిలువుల ఎత్తుగల ఆజానుబాహులు వచ్చి మేమే వీరభోగ వసంత రాయలమని చెప్తారు. నిజమైన భక్తులు ఈ మాటలను నమ్మరు, మూఢులు మాత్రం నమ్ముతారు. మరొక విచిత్రం పుడుతుంది. వీపున వింజామరలు, అరికాలున తామర పద్మం కలిగిన వారు వస్తారు. వారు నేనే అని భ్రమపడవద్దు. నా రాకకు ఒక గుర్తు ఏమిటి అంటే కంది మల్లయ్య పల్లెలో నవరత్న మండపం కడతారు. ఆ పల్లె పెరిగి పట్టణంగా మారుతుంది. మీన రాశికి సూర్యుడు వచ్చే సమయంలో నేను వీరభోగ వసంతరాయలుగా ఉద్భవిస్తాను. నాలుగు మూల మూరల ఖడ్గం పట్టి శ్రీశైల పర్వతం మీదకు వచ్చి అక్కడ ధనమంతా పుణ్యాత్ములైన వారికి పంచిస్తాను. నేను తిరిగి భూమి మీదకు ఎలా వస్తానో వివరిస్తాను వినండి. కేదారి వనంలో నిహారినై తపస్సు చేస్తాను. మూడు వరాలు పొంది అచటి నుండి విక్రమనామ సంవత్సరం చైత్రశుద్ధ దశమి బుధవారం ఇంద్రకీలాద్రి పర్వతం మీద తపస్సు చేసి అక్కడ మహామునుల మహర్షుల సందర్శనం చేసుకుంటాను. అక్కడి నుండి బయలుదేరి శ్రీశైలం మల్లికార్జుని సేవిస్తాను. అనంతరం దత్తాత్రేయుల వారిని దర్శించుకుంటాను. మహానందిలో రెండు నెలలు ఉండి అక్కడి నుండి శ్రావణ శుద్ధ పౌర్ణమి నాటికి వీరనారాయణపురం చేరుకుంటాను. అక్కడ కొంతకాలం నివసిస్తాను. నేను తిరిగి వచ్చేసరికి జనులు ధనమందారాలతో మారి అజ్ఞానంతో కొట్టుకు సస్తారు. నా రాకకు ముందు సముద్రంలో జీవరాశులన్నీ కూడా నశిస్తాయి. పర్వతాల మీద జనులు బంగారు గనులు కనిపెట్టి బంగారం కోసం కొండ పగలగొడతారు.
కాశీ దేశంలో కలహాలు చెలరేగుతాయి. వావి వరుసలు లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి. పార్వతీ అవతారములను డబ్బులకు అవతా అమ్ముతారు. కులగోత్రములు నీతి జాతి లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి. భూమధ్య ధనరాశులు ముకుటంగా ఉంటాయి. చివరికి అరణ్యాల్లో అమితమైన ధనం ఉంటుంది. పాతాళంలో నీరు ఇనికిపోతుంది. భూమి మీద మంటలు పుడతాయి. నాలుగు సముద్రాల మధ్యనున్న ధనమంతా కూడా శ్రీశైలం చేరుతుంది. నూట ఎనిమిది పుణ్యక్షేత్రాలు నశించిపోతాయి. నా రాకకు ముందు అనేక చిత్రములు జరుగుతాయి. శృంగేరి పుష్పగిరి పీఠములు పాంచాలనం వారి పాలవుతాయి. ఉత్తర దేశంలో కత్తులు తెగుతాయి. తూర్పు దేశం ధూళి అయిపోతుంది. హరిద్వారులోని మర్రి చెట్టుపై మహిమలు పుడతాయి. అక్కడి దేవాలయం వాకిలి మూసి ఉంటుంది. అహోబిలంలో ముక్కు స్తంభానికి కొమ్మలు పుట్టి జాజి పువ్వులు పూస్తాయి. నా రాకకు ఇవే మీకు నిదర్శనాలు. నన్ను నమ్మిన వారికి నా రక్షణ కలుగుతుంది. వైశాఖ శుద్ధ పంచమి నాడు నేను బయలుదేరి సూర్య మండపం నుండి కొలువు పాకకు వస్తాను. అక్కడి నుండి అహోబిలము తర్వాత సూర్య నంది చేరుకుంటాను. శ్రీకృష్ణ నిలయం ఆరిగా నాలుగు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటికి కలి రూపం కొంత నాశనమవుతుంది. కలికి అవతారం కలియుగాంతాన వస్తుంది. పూర్వులు గ్రంథములలో కలియుగము కలికి అవతారం గురించి వివరించారు. వ్యాస భగవానుడు శాంతి పర్వం చివరన ఈ అవతారం గురించి చెప్పారు. కలియుగము నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది సంవత్సరాలు గడిచిన తర్వాత కొట్లాటలు ఎక్కువవుతాయి. నిద్రాహార కానం పరిమితులు పాంచిక మానవులు ధర్మహీనులవుతారు. శాంత స్వరూపం కలవారు కూడా కోపాన్ని ఆపుకోలేకపోతారు. పిల్లలు పెద్దలను ఆశ్రయించుకుంటకు బదులు పె బదులే పిల్లలకు ఆశ్రయిస్తారు. దుష్ట మానవుల బలం పెరిగిపోతుంది. రాజ్యాలేలిన వారు భిక్షాటనకు దిగుతారు. భిక్షమెత్తిన వారు ఐశ్వర్యమును పొందుతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కలియుగం గురించి చెప్పారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కలియుగంలో ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిగా ఉంటుంది.